Welcome to MAANETI NEWS.
మండల సమాఖ్య కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం. సైదాపూర్ మండల సమాఖ్య కేంద్రంలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం చెన్నబోయిన కుమారస్వామి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో రాణించాలని సూచించారు. మహిళల హక్కులు, సమానత్వం, సాధికారత, సమాజ అభివృద్ధిలో మహిళల పాత్ర కీలకమన్నారు. విద్య, ఆరోగ్యం, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో మహిళలు రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. నా పేరు కుమారస్వామి. నేను అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్గా సెర్ప్లో సైదాపూర్ మండల్, కరీంనగర్ జిల్లాలో పనిచేస్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలలో మహిళా శక్తి పథకంలో భాగంగా మా సంతోష్ మాత మండల సమాఖ్యకు బస్సు అనేది ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా 30 లక్షల CIF SERP నుంచి గ్రాంట్గా ఇవ్వడం జరిగింది. మండల సమాఖ్య ఒక 6 లక్షల రూపాయలు సొంత నిధులతో పెట్టుకొని 36 లక్షలతోని బస్సు కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్టీసీ వాళ్ళు ప్రతి నెల 77,250 రూపాయలు ప్రతి 5వ తారీఖు రోజు మండల సమాఖ్యకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మహిళలకు మంచి పథకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు పెట్టుబడి పెట్టింది 36 లక్షలు, 7 సంవత్సరాలలో వీళ్ళకు 68 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది మహిళలందరికీ కూడా మంచి అవకాశం. అదే కాకుండా మహిళా శక్తి పాలసీని కూడా నిన్న కేబినెట్లో రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా 18 సంవత్సరాలు ఉన్న మహిళలను సంఘాల్లో చేర్చుకోవడానికి ఇది 15 సంవత్సరాలే తగ్గించడం జరిగింది. 60 సంవత్సరాలు ఉన్న సంఘం నుంచి రిటైర్మెంట్ 65 సంవత్సరాలకు పెంచడం జరిగింది. దీనిలో భాగంగా మహిళలకు కూడా చాలా లాభదాయకమవుతుంది. అదేవిధంగా ఇండివిజువల్ లోన్స్ కూడా మహిళా శక్తి పథకంలో ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మహిళలందరూ ఉపయోగించుకొని ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇది గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఈ మహిళా సంఘాల తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చూస్తూనే ఉండండి మానేటి న్యూస్.